కొత్తగా కొలువు తీరిన టీటీడీ పాలక మండలి కొన్ని కీలక నిర్ణయాలు తీసుకుంది. ఇరవై ఐదు మందితో రీసెంట్గా కొలువైన ధర్మకర్తల మండలి మొదటి సమావేశం నిర్వహించింది. తిరుమల తిరుపతి దేవస్థానం నూతన చైర్మన్ br naidu అధ్యక్షతన తిరుమల అన్నమయ్య భవన్లో జరిగిన ఈ సమావేశంలో అసలు ఏ ఏ నిర్ణయాలు తీసుకున్నారు, ఈ నిర్ణయాలు టీటీడీపై ఎలాంటి ఎఫెక్ట్ చూపబోతున్నాయో ఒకసారి చూద్దాం. ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి, గత ప్రభుత్వ హయాంలో టీటీడీపై వచ్చిన విమర్శలు వందల సంవత్సరాల్లో తిరుమల చరిత్ర మొత్తం అంతా కలుపుకున్నా కూడా ఎక్కడా రాలేదంటే అతిశయోక్తి కాదు. దర్శనం జరిగే తీరు నుంచి ప్రసాదం, నిత్యాన్నదానం, విఐపి బ్రేక్ దర్శన కుంభకోణం, అన్యమత ప్రచారం, ఇలా చెప్పుకుంటూ పోతే విమర్శలకు లెక్కే లేదు. సరే, జరిగిందేదో జరిగింది. ఇప్పుడు ప్రక్షాళనపై దృష్టి పెట్టి తిరుమల ప్రతిష్టకు పూర్వ వైభవాన్ని తీసుకురావాలని నూతన ధర్మకర్తల మండలి డిసైడ్ అయ్యింది. ఇందులో భాగంగానే ఇప్పుడు కొన్ని నిర్ణయాలు తీసుకున్నారు. అందులో మనం ప్రధానంగా మాట్లాడుకోవాల్సింది శ్రీవాణి ట్రస్టును రద్దు చేయటం. గత ప్రభుత్వం శ్రీవాణి ట్రస్ట్ విషయంలో పలు అవకతవకలకు పాల్పడిందనే ఆరోపణలు ఉన్నాయి. శ్రీవాణి ట్రస్ట్ ద్వారా గత ఐదేళ్లలో పద్నాలుగు వందల యాభై కోట్ల మేర ఆదాయం వచ్చింది. అయితే br naidu టీటీడీ చైర్మన్గా ప్రమాణం చేసినప్పుడే శ్రీవాణి ట్రస్టును కొనసాగించే విషయంపై కీలక కామెంట్స్ చేశారు. ఆ ట్రస్టును రద్దు చేసే అంశాన్ని పరిశీలిస్తున్నామన్నారు. ఇప్పుడు అదే చేశారు. భక్తులు పదివేల ఐదు వందల రూపాయలు చెల్లిస్తే విఐపి బ్రేక్ దర్శనం టికెట్ జారీ చేస్తారు. అందులో ఐదు వందలు టికెట్టుకు పోను, మిగతా పదివేల రూపాయలు శ్రీవాణి ట్రస్టుకు పెడతాయి. శ్రీవాణి ట్రస్ట్ పేరుతో ప్రైవేటు, ప్రభుత్వ బ్యాంకుల్లో ఈ డబ్బు జమ అవుతుంది. ఆ డబ్బును దేశంలోని ఎస్సీ, ఎస్టీ మత్స్యకార కాలనీల్లో ఆలయాల నిర్మాణం, కొన్ని పురాతన ఆలయాల జీర్ణోద్ధరణ కోసం ఈ నిధుల్ని వాడతామని అధికారులు చెప్పుకొచ్చారు. అయితే సేకరించిన పద్నాలుగు వందల యాభై కోట్లలో మూడు వందల యాభై కోట్లు ఆలయ నిర్మాణాలకు చెల్లించినట్టుగా అప్పటి టీటీడీ చెప్పుకొచ్చింది. మరి మిగతా పదకొండు వందల కోట్లు ఏమయ్యాయి అన్న దానిపై విచారణ కూడా మొదలైంది. అయితే ఇప్పుడు తీసుకున్న నిర్ణయాల్లో శ్రీవాణి ట్రస్టును రద్దు చేస్తున్నట్టు ప్రకటించారు. ట్రస్టు రద్దయినా శ్రీవాణి స్కీమ్ అమల్లోనే ఉంటుంది. పదివేల ఐదు వందలకు విఐపి బ్రేక్ దర్శనాల కాన్సెప్ట్ అలాగే కొనసాగుతుంది. ఆ డబ్బు డైరెక్ట్గా టీటీడీ అకౌంట్లోనే జమవుతుంది. ఇంకా ఈ సమావేశంలో తీసుకున్న ప్రధాన నిర్ణయాల్లో ఒకటి, సర్వదర్శనం సాధారణంగా ఇరవై నుంచి ముప్పై గంటల సమయం, దాన్ని మూడు నుంచి నాలుగు గంటలకు తగ్గిస్తామని br naidu అన్నారు. ఇది ఎలా చేస్తారు అన్న డౌట్ అందరిలోనూ ఉంది. అయితే దీనికోసం కంకణం కాన్సెప్ట్ను మళ్లీ అమలు చేసే అవకాశం ఉందంటున్నారు విశ్లేషకులు. గతంలో ఐవి సుబ్బారావు ఈవోగా ఉన్న సమయంలో కంకణాలు ప్రవేశపెట్టారు.
ప్రతి భక్తుడి చేతికి రిస్ట్ బ్యాండ్ తరహాలో ఒక కంకణం ట్యాగ్ చేస్తారు. ఈ విధానం ప్రకారం మన కేటాయించిన సమయానికి రెండు మూడు గంటల ముందు వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. ఈ కంకణం కాన్సెప్ట్నే మళ్లీ అమలు చేసే అవకాశాన్ని పరిశీలిస్తున్నారు. దీనికే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉపయోగించి క్యూ లైన్లలో భక్తులు ఎక్కువసేపు వేచి ఉండకుండా చూస్తామని చెప్పుకొచ్చారు. ఇక శారదాపీఠం లీజును రద్దు చేసి తిరిగి స్థలాలు తీసుకుంటామని కూడా చెప్పారు. పర్యాటకం ద్వారా దర్శన టికెట్లను పూర్తిగా రద్దు చేస్తున్నాం. అలిపిరి వద్ద టూరిజం శాఖకు కేటాయించిన ఇరవై ఎకరాల స్థలంలో నిర్మించ తలపెట్టిన ముంతాజ్ హోటల్ని నిలిపివేసి ఆ స్థలాన్ని టీటీడీకి అప్పగించాలని ప్రభుత్వాన్ని కోరతామన్నారు. tirupati ప్రజలకు ప్రతి నెల మొదటి మంగళవారం దర్శనానికి అవకాశం కల్పిస్తామని br naidu అన్నారు. టీటీడీలో పనిచేసే అన్యమత ఉద్యోగులను ప్రభుత్వానికి బదిలీ చేస్తామని ttd chairman స్పష్టం చేశారు. లడ్డూ ప్రసాదంలో వినియోగించే పదార్థాల నాణ్యత పెంపుకి నిపుణుల కమిటీ ఏర్పాటు చేస్తామన్నారు. బ్రహ్మోత్సవం బహుమానంగా ఉద్యోగులకు పదిహేను వేల నాలుగు వందల రూపాయలు అందిస్తామన్నారు. టూరిజం శాఖకు కేటాయించే టిక్కెట్ల విధానాన్ని రద్దు చేస్తామన్నారు. నిత్యాన్నదానంలో మరో ఐటెంను యాడ్ చేయబోతున్నట్టుగా కూడా తెలిపారు. డంపింగ్ యార్డులోని చెత్తను మూడు నెలల్లో తొలగిస్తామన్న ttd chairman శ్రీనివాస సేతు పైవంతెనకు గరుడ వారధిగా నామకరణం చేస్తున్నట్టుగా ప్రకటించారు. తిరుమలలో రాజకీయాలు మాట్లాడకుండా చర్యలు తీసుకుంటామన్నారు. టీటీడీ పాలక మండలి తీసుకున్నటువంటి ఈ నిర్ణయాలతో చాలామంది హర్షం వ్యక్తం చేస్తున్నారు. తిరుమల ప్రతిష్టకు భంగం కలగకుండా నూతన పాలక వర్గం చేయాల్సిందంతా చేస్తుందని ఆశిద్దాం.